ఇంద్రజిత్తును లక్ష్మణుడు చంపుతాడు. అప్పుడు రావణాసురుడు ఇంద్రజిత్త నీకు కొడుక ఈలగు కాలమువునే ఇలగు కాలమువునే ఇంక నాకు దిక్కు ఇంక ఎవరు కొడుక ఇంద్రజిత్త ఇంక నాకు దిక్కు ఎవరు ఇంద్రజిత్త నైకు కొడుక ఇలగు కాలమువునే ఇలగు కాలమువునే. ఆ కొడుక ఇంద్రజిత్త ఇక నాకు దిక్కు ఎవడురా కొడుక అని రావణాసురుడు దుఃఖించును. మారిక శుభాబులను పిలిచి మనం యుద్ధానికి పోదాము అని రావణాసురుడు చెప్తాడు. చెప్పతరముగాదయ్యో భూమి గప్పియున్నరయ్యయ్యో మన మంత్రులందరినీ తమ గిరుగులతో విలువండి అలలు గజంబులు ఆ విధములతో చెప్పతరముగాదయ్యో భూమి గప్పియున్నరయ్యయ్యో. అయ్యా ఓ అలలు గజంబులతోని వాళ్ళు వచ్చిరి, భూమి కప్పి ఉండిరి అని రావణాసురునికి రాక్షసులు చెప్తారు.